Hi friends, welcome to our channel. Friends, ఈరోజు పలు మార్కెట్లలో కింటాల్ పత్తి ధర ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆధునిక వ్యవసాయ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఏడు రూపాయలు, గరిష్ట ధర ఏడు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది రూపాయలు. జమ్మికుంట మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఆరు వేల నాలుగు వందలు, గరిష్ట ధర ఏడు వేల మూడు వందల రూపాయలు. ఖమ్మం మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఐదు వేలు, గరిష్ట ధర ఏడు వేల నాలుగు వందలు. బైన్సా మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఆరు వేల నాలుగు వందలు, గరిష్ట ధర ఏడు వేల ఒక వంద రూపాయలు. కాటారం మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఆరు వేల తొమ్మిది వందలు, గరిష్ట ధర ఏడు వేలు. కేసముద్రం మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఐదు వేల ఏడు వందల యాభై తొమ్మిది రూపాయలు, గరిష్ట ధర ఏడు వేల రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు. ఆదిలాబాద్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఆరు వేల నూట యాభై ఒక్క రూపాయి, గరిష్ట ధర ఏడు వేల డెబ్బై రూపాయలు. బీజాపూర్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర మూడు వేల ముప్పై ఆరు రూపాయలు, గరిష్ట ధర ఏడు వేల తొమ్మిది వందల తొమ్మిది రూపాయలు. రాయచూరు మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఏడు వేల ఒక వంద, గరిష్ట ధర ఎనిమిది వేల ఒక వంద రూపాయలు. కరీంనగర్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఆరు వేల రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, గరిష్ట ధర ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు రూపాయలు. పరకాల మార్కెట్లో కనీస ధర ఆరు వేల ఏడు వందలు, గరిష్ట ధర ఆరు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.